హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం అని చెప్పేసి ఏసీపీ నయని అపూర్వ ఇంటికి వస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ రాగానే ఇక నయని అయితే చెర్రీ దగ్గరికి వెళ్ళి శరత్చంద్ర గారు మీకేమవుతారు అని చెప్పేసి అడుగుతుంది. దాంతో చెర్రీ తడబడుతూ మామయ్య అవుతాడు అని చెప్పేసి అంటాడు. మరి మీ మామయ్య మీద మర్డర్ అటెంప్ట్ జరిగిన రోజు మీరు ఎక్కడున్నారు అని చెప్పేసి నయని అడగగానే ఇక చెర్రీ అయితే అది ఫ్రెండ్స్తో ఉన్నాను అని చెప్పేసి కంగారు పడుతూ చెప్తూ ఉంటాడు. దాంతో నయని చెర్రీ గెస్ట్ హౌస్కి వెళ్ళినట్టు తన దగ్గర ఉన్న వీడియో చూపించి మరి ఆ రోజు రాత్రి గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక మీరైతే అదేంటి మా అబ్బాయిని అనుమానిస్తున్నారు అని చెప్పేసి అడగగానే కాసేపు ఆగండి అన్నట్టు ఇక నయని సైగ చేస్తుంది. ఇక చెర్రీ అయితే ఏం చెప్పకుండా తలదించుకోవడంతో ఇక నయని కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి శరత్చంద్ర గారు మీకేమవుతారు అని చెప్పేసి అడుగుతుంది. ఇక కేపీ అయితే బావగారు అవుతారు అని చెప్పేసి చెప్పగానే రోజు రాత్రి మీరెందుకు గెస్ట్ హౌస్కి వెళ్ళారు అని చెప్పేసి నయని అడుగుతుంది. దాంతో కృష్ణప్రసాద్ నేను వెళ్ళలేదు అని చెప్పి అంటాడు. ఇక నయని అయితే కృష్ణప్రసాద్ కూడా గెస్ట్ హౌస్కి వెళ్ళినట్టుగా తన దగ్గర ఉన్న వీడియోని చూపించి మరి ఇదేంటి అబద్ధమా, కాదు నిజమే కదా, ఆ రోజు రాత్రి మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళారు కదా అని చెప్పేసి అడుగుతుంది. దాంతో కృష్ణప్రసాద్ నేను ఆ రోజు బావగారి దగ్గర సంతకాల కోసమని వెళ్ళాను అని చెప్పేసి అంటాడు. ఇక కృష్ణప్రసాద్ ఆ మాట చెప్పి తల దించుకోగానే ఏంటి వీళ్ళిద్దరూ ఆ రోజు రాత్రి గెస్ట్ హౌస్కి వెళ్ళారా, మీరిద్దరూ ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే ఇంకా మీకు అర్థం కావడం లేదా మేడం, వీడియో చూపించాక కూడా మీకు అర్థమై ఉండాలి, వీళ్ళిద్దరూ ఆ రోజు రాత్రి గెస్ట్ హౌస్కి వెళ్ళారు అని చెప్పేసి నయని తేలుస్తాను, శరత్చంద్ర గారి మీద మర్డర్ అటెంప్ట్ చేసింది ఎవరో ఖచ్చితంగా తేలుస్తాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక భూమి పరిగెత్తుకుంటూ గగన్ ఇంటికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. దాంతో శారద ఏమైందమ్మా అని చెప్పేసి అడగగానే నేను ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నానో మీకు తెలియడం లేదా అత్తయ్య, నేను ఈరోజు నిర్దోషిగా బయటపడడానికి శరత్చంద్ర గారి కూతుర్ని అని రుజువు అవ్వడానికి మీ అబ్బాయే కారణం తెలుసా, ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ డైరెక్టర్ జయవర్ధన్ గారు నాకు అంతా చెప్పారు, ఆయనే అపూర్వ DNA reports మార్చకుండా అడ్డుపడి నన్ను కాపాడాడు అత్తయ్య, శరత్చంద్ర కుటుంబం అంటే తనకు గిట్టదు అని చెప్తూనే నా మీద ఉన్న ప్రేమతో నేను శరత్చంద్ర కూతుర్ని అని తెలిసినా కూడా నన్ను కాపాడాలి అని చూశాడు అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి అంటూ ఉంటే ఈ రకంగా అయినా నువ్వు సగం నిర్దోషివి అని రుజువైంది, ఆ శరత్చంద్ర కూతురువి అని కూడా ప్రూవ్ అయింది కదమ్మా, నీకు బెయిల్ వచ్చింది కదా అని చెప్పేసి శారద అంటూ ఉంటే అవునత్తయ్య నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను, వెంటనే ఆయనతో మాట్లాడాలి, మీ అబ్బాయి ఎక్కడ అత్తయ్య అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే పైన ఉన్నాడమ్మా అని చెప్పేసి శారద అంటుంది. దాంతో ఇక భూమి అయితే గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పూర్ణి అయితే ఏంటమ్మా అన్నయ్య ఇదంతా చేశాడా అని చెప్పేసి అనగానే అవునే భూమి కోసం చేసినట్టున్నాడు, వాడు ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికి అర్థం కాదు కదా అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ దగ్గరికి గగన్ని వెనక నుండి హగ్ చేసుకొని నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు ఈరోజే తెలిసిందండి. నన్ను ఇంతలా ప్రేమించే మీకు నేనేమి ఇవ్వగలను, నన్ను నేను అర్పించుకోవడం తప్ప అని చెప్పేసి భూమి అనగానే ఇక గగన్కి కోపం వచ్చేసి, ఏం మాట్లాడుతున్నావు భూమి, అలాంటి మాటలు పెళ్లి కాని అమ్మాయి మాట్లాడతారా అని చెప్పేసి అంటాడు. దాంతో భూమి, తప్పేముందండి, మన ఇద్దరికి పెళ్లి జరగబోతుంది కదా అందుకే అన్నాను అని చెప్పేసి భూమి అనగానే, ఎవరు చెప్పారు మన ఇద్దరికి పెళ్లి జరుగుతుందని, జరగదు అని చెప్పేసి గగను అంటాడు. అదేంటి మనిద్దరం ప్రేమించుకున్నాం కదా, ఒకరి పక్కన ఒకరం ఉండాలనుకున్నాం కదా అని చెప్పేసి భూమి అనగానే, అవును ప్రేమించాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ అదంతా నువ్వు శరత్చంద్ర కూతురువి అని తెలియక ముందు, నువ్వు శరత్చంద్ర కూతురువి అని తెలిసిన తర్వాత ఆ క్షణమే నీ మీద నాకు ఎలాంటి ప్రేమ లేదు, ఆ ప్రేమను అంతటినీ చంపేసుకున్నాను అని చెప్పేసి గగను అంటాడు. ఇదేంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీరు ఒకప్పుడు నన్ను ప్రాణంగా ప్రేమించి నా పక్కన బతకాలి అని అనుకున్నారు, నేను కూడా మీతో బతకాలి అని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడెందుకండి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, చెప్పాను కదా నువ్వు ఆ శరత్చంద్ర కూతురువి అని చెప్పేసి అని గగను అంటాడు. దాంతో భూమి, మీరు ఇలా మాట్లాడతారని తెలిసే నేను ఇన్ని రోజులుగా శరత్చంద్ర గారి కూతుర్ని అని బయట పెట్టలేదు, కానీ నేను శరత్చంద్ర గారి కూతుర్ని అవ్వక ముందు నుండే మనిద్దరం ప్రేమించుకుంటున్నాం కదా అని చెప్పేసి భూమి అనగానే, చూడు భూమి అదంతా అప్పుడు, కానీ ఇప్పుడు కాదు, నేను నిన్ను ప్రేమించడం లేదు, నువ్వు ఇప్పుడు శరత్చంద్ర గారి కూతురువి అనే ఒక ఐడెంటిటీ నీకుంది, ఇప్పుడు నువ్వు శరత్చంద్ర గారి కూతురువి అని అందరికీ తెలిసిపోయింది కదా, ఇక మీ ఇంటికి నువ్వు వెళ్ళి బ్రతకచ్చు అని చెప్పేసి గగను అంటాడు. దాంతో ఇక భూమి అయితే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఇక గగను భూమి మాట వినకుండా తన చెయ్యి పట్టుకొని పైనుండి ఇక కిందకి తనని బలవంతంగా తీసుకొస్తూ ఉంటాడు. అది చూసి శారద, రే గగన్ ఏమైందిరా, భూమిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అమ్మ అపూర్వ నుండి తనకి ప్రాణహాని ఉందని నువ్వు చెప్పడం వలన కేవలం నీకోసం మాత్రమే నేను తనకి మన ఇంట్లో 4 రోజులు చోటిచ్చాను. ఇప్పుడు తను శరత్చంద్ర గారి కూతురు అని రుజువైంది కదా, ఇప్పుడు తను అక్కడికే వెళ్ళిపోతుంది, ఇక ఒక్క క్షణం కూడా మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని లాక్కెళ్తూ ఉంటే, రే గగన్ ఆగరా నేను చెప్పేది విను అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. కానీ గగను వినిపించుకోకుండా ఇక భూమి చేయి పట్టుకొని తనని గేటు బయటికి గెంటేసి, చూడు భూమి, ఈ రోజుతో ఈ ఇంటితో ఈ ఇంట్లో మనుషులతో నీకు సంబంధం తెగిపోయింది, ఇక నువ్వెవరో మేమెవరో అని చెప్పేసి గగను వెళ్ళిపోబోతూ ఉంటే అత్తయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగను ఇక కోపంగా భూమి వైపు చూడగానే ఇక భూమి సైలెంట్ అయిపోతుంది. తర్వాతేమో గగను పూర్ణిని ఇంకా శారదని ఇద్దరిని కూడా లోపలికి తీసుకెళ్ళి, చూడండమ్మా ఈ రోజుతో భూమికి మనకి సంబంధం తెగిపోయింది, ఇక తనెవరో మనమెవరో అని చెప్పేసి తన గదిలోకి వెళ్ళిపోతాడు.
తర్వాతేమో ఇక భూమి కూడా గగన్ అన్న మాటల్ని తలుచుకొని బాధపడుతూ అలా రోడ్డు వెంట నడుస్తూ వెళ్తూ ఉంటుంది. తర్వాత ఇక ఏసీపీ నైని గగన్ ఇంటికి వస్తుంది. ఇక అప్పుడే ఎస్ఐ చకచక లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఇక నైని పిలిచి, హలో ఎస్ఐ, ఏంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్వి నువ్వా నేనా? నేనే కదా అని చెప్పేసి అంటూ ఉంటే, మేడం మీరే మేడం, ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చింది మీరే, లోపలికి ఎలాగో వెళ్ళాలి కదా అని చెప్పి ఫాస్ట్గా వెళ్తున్నాను మేడం అని చెప్పేసి ఇక ఎస్ఐ చెప్పగానే ఇక నైని అయితే, ఏంటి నువ్వు రాసుకున్న డైలాగు ఇది కాదే, ఇంకొకటి ఏదో ఉండే ఉంటుందే, అదేంటో చెప్పు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో ఆ ఎస్ఐ అయితే, వద్దులేండి మేడం, లోపలికి వెళ్దాం పదండి అని చెప్పేసి ఇక ఎస్ఐ అలానే ఏసీపీ నైని ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇక లోపలికి వెళ్ళగానే ఎస్ఐ అయితే, శరత్చంద్ర గారి కేసుని డీల్ చేయడానికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ ఏసీపీ నైని గారు అని చెప్పేసి శారదతో చెప్పగానే ఇక శారద అయితే నమస్తే అండి అని చెప్పేసి నమస్తే పెట్టి, మీరెందుకు మా ఇంటికి వచ్చారు అని చెప్పేసి అడుగుతుంది. ఇక దాంతో నైని, చెప్తాను, ముందు మీ అబ్బాయిని పిలవండి శారద గారు అని చెప్పేసి నైని అనగానే, నా పేరు మీకెలా తెలుసు అని చెప్పేసి శారద అడుగుతుంది. తెలుసు, నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసుకుని ఇక్కడికి వచ్చాను, ముందు మీ అబ్బాయిని పిలవండి అని చెప్పేసి నైని అంటూ ఉంటే ఇక శారద సైలెంట్గా ఉండటంతో పూర్ణి మీ అన్నయ్యని పిలువు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో పూర్ణి అన్నయ్య అని పిలవగానే ఇక గగన్ అయితే కిందికి వచ్చి హలో ఆఫీసర్ అని చెప్పేసి ఇక నైనిని కూర్చోమని చెప్తాడు. ఇక నైని అయితే, మీకున్న కరేజ్ చూసి మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి అని అనుకుంటున్నాను, అట్ the same time ఇంకొక విషయం కూడా అడగాలి అని అనుకుంటున్నాను, శరత్చంద్ర గారిని ఎందుకు చంపాలనుకున్నారు అని చెప్పేసి నైని అంటుంది. దాంతో ఇక గగను, హలో ఆఫీసర్, మీరు పోలీసు, మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటాను, తప్పు చేయని వాడు ఎప్పుడు ధైర్యంగానే ఉంటాడు అని చెప్పేసి గగను అంటాడు. దాంతో నయని, చిన్న కరెక్షన్ ఉంది ఇందులో, తప్పు చేయని వాడు ధైర్యంగా ఉంటాడు, అట్ the same time తప్పు చేసిన వాడు కూడా లోపల భయపడుతూ బయటికి ధైర్యంగా ఉన్నట్టు నటిస్తాడు అని చెప్పేసి నయని అంటుంది. దాంతో ఇక గగన్కి కోపం వస్తూ ఉంటుంది. మరి గగను నయనికి ఎలాంటి సమాధానం చెప్తాడు? నయని శరత్చంద్రని చంపబోయింది ఎవరు అని ఎలా తెలుసుకుంటుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.